మేడంకి మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుందాము. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి అంబాసిడరు కూడా మామూలు వ్యక్తులు కాదండి. ఎందుకంటే ప్రతి వాళ్ళము కూడా మనకు తెలిసిన సత్యాన్ని అందరికి పంచడమే మనకు నేర్పింది పత్రీజీ. ఎందుకంటే ఆయన ఎన్నో దేశాలు ఎన్నో ఊర్లు తిరిగి మనందరికీ జ్ఞానాన్ని అందించారు. ఎంతమందిని తయారు చేస్తే మనం ఎంతమందిని తయారు చేయాలి చెప్పండి. అందుకని మనందరం కూడా పూర్తిగా మన టయాన్ని దానికి కేటాయించి మనం ఈ సత్యాన్ని అందరికీ తెలిపి, మనం పిఎంసి అంటే మామూలు విషయం కాదు. పత్రి సార్ ఎలాగో పత్రి సారే పిఎంసి, పిఎంసినే పత్రి సారు. కాబట్టి ఆయన చెప్పిన ప్రతి దాన్ని కూడా తూచా తప్పకుండా మనము పాటిద్దామని మనం చేసుకుంటున్నాం. ఆయన ఇవాళ ఈరోజు మధురలో పెట్టడం అంటే ఆయనే శ్రీకృష్ణ పరమాత్మ అండి. ఎందుకు అంటే మనం ఆ రోజు శ్రీకృష్ణుడు రాముడు ఉన్న రోజు మనకు తెలియదు, కానీ మన భూమి మీద మనతో పాటు నడయాడిన కృష్ణ భగవానుడిని మనం చూసాము, ఆయనతో ఎంతో అనుభవాలను పంచుకున్నాము. అందుకే మనం ఈరోజు మధురలో పెట్టుకున్నాము అనిపించింది. అందుకని ఇప్పుడు కృష్ణుడి జన్మభూమి అన్నారు, అలాగే పత్రిసార్ జన్మభూమి కూడా బోధన ఉంది. మనం కూడా దాన్ని కూడా ఇలా తీర్చిదిద్దుకోవాలి మనందరం కలిసి. ఆ జన్మభూమికి ఇలాగే వెళ్ళి అందరూ వచ్చి మన పిల్లలు మన మన వాళ్ళందరూ కూడా ఇలా ఉంది అని కృష్ణుడిని ఎలా మనం వచ్చి కృష్ణ భూమిని దర్శించుకుంటున్నామో అలాగే బోధన కూడా వెళ్ళి మనందరం కూడా అట్లా ఆ జన్మభూమిని ఇలా తయారు చేసుకుందాం మనందరం కలిసి. ఇదే నా ఆశయం అండి. నమస్తే మేడం.